ఇసుక బంగారం అయిపోయింది. ఈ ఇసుక బంగారం అయిందని ఎందుకంటున్నంటే ఇసుక ధరలు రేటు పెరిగినందుకు. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దలు. నిజంగానే ఈ ఇసుక రేట్లు గతంతో ఇప్పుడు చూసి పోల్చి చూసినట్లయితే షాక్ తింటారు ప్రజలు. ఇసుక గతంలో ఒక ట్రక్కు ధర 2 నుంచి 3 వేల రూపాయలుంటే ఇప్పుడు 6 నుంచి 7 వేల రూపాయలకు పెరిగింది. ఈ దెబ్బతోని నిర్మాణ రంగం అనేది కుదేలవుతుంది. రియల్ ఎస్టేట్ మీద దెబ్బ పడింది. ఇల్లందులో ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనే మాటకు నిదర్శనంగా ట్రక్కు ఇసుక ఖరీదు 6,000 రూపాయలు పెట్టి కొనాల్సి వస్తుందని ప్రజలు వాపోతున్నారు. అందుకు ప్రధాన కారణము భద్రాద్రి జిల్లాలో ప్రస్తుతము హాట్ టాపిక్గా మారింది. కేసీఆర్ ప్రభుత్వంలో ఆన్లైన్లో బుక్ చేసుకుంటే సులభంగా దొరికే ఇసుక ఇప్పుడు ఏ విధంగా ప్రయత్నించినా దొరకని పరిస్థితి, దుస్థితి ఏర్పడ్డది. దీనికి అదునుగా తీసుకున్న దళారులందరూ సిండికేట్గా మారి ఇసుక ధరలను అమాంతం పెంచేసి దీంతో ఇంటి యజమానులు ఇల్లు కట్టాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకునే పరిస్థితికి దిగజారిపోయింది. ఇసుక విషయంలో ఇసుక కొరత భవన నిర్మాణ కార్మికులపై కూడా పడుతున్నది. పనులు సక్రమంగా సాగక ఉపాధి దెబ్బతీస్తుంది. భవన నిర్మాణ కార్మికులతో పాటు ఇంజనీర్లకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, అనేక రకాల వ్యాపారులకు, రాష్ట్ర ఆదాయానికి కూడా గండి కొట్టే విధంగా ఈ ఇసుక రేట్లు అనేవి దళారుల చేతుల్లోకి వెళ్ళిపోయినవి. అక్రమ దందా అంటే ఇసుక దందా అని నిరూపితమయ్యింది, నిరూపించబడింది.